హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు ఇరవై ఐదో భాగం చదువుకుందాం. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మధు మెసేజ్ చేశాడు మాట్లాడాలని. వెంటనే కాల్ చేశాడు గౌతమ్ నంద. దినేష్ భూపతి గురించి ఆసక్తికరమైన విషయాలు తెలిసాయని అని చెప్పడం మొదలుపెట్టాడు మధు. ఇన్ని రోజులు పట్టిందా అంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఏం లేదన్నా, మా చెల్లెలికి పెళ్లి కుదిరింది. వాళ్ళు బోలెడు కట్నం అడుగుతున్నారు. మా దగ్గర అంతెక్కడుంది, పైగా నాకు ఉద్యోగం కూడా లేదు అంటూ చెబుతున్న మధు మాటలకు అడ్డం వచ్చాడు గౌతమ్ నంద. ఎంత అడుగుతున్నారేంటి కట్నం అంటూ నవ్వాడు గౌతమ్ నంద. చెప్పాడు మధు. అబ్బాయి మంచివాడేనా, వాళ్ళు ఒప్పుకున్నారా అని ప్రశ్నలు వేశాడు. అబ్బాయి చాలా మంచివాడు అని అడుగుతున్న కట్నం కూడా సబాబే, వారు బాగా స్థితిమంతులు, జరిగే విషయం కాదులే అన్నా, నా దగ్గర పైసా కూడా లేదు అంటూ బాధగా మాట్లాడుతున్నాడు మధు. ఒకసారి వారిద్దరు ఫోటోలు పంపించు నాకు అన్నాడు గౌతమ్ నంద. పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయి ఫోటో, చెల్లెల ఫోటో పంపించాడు మధు. ఇద్దరు బ్యూటిఫుల్ కపుల్, మంచి అబ్బాయి అన్నాడు గౌతమ్ నంద. అబ్బాయి మంచోడన్నా, ఇంకా చెల్లి గడుగ్గాయి అంటూ, కానీ అయ్యేది కాదులే అన్నాడు దిగులుగా మధు. దినేష్ భూపతి ఒక శాడిస్ట్ మనస్తత్వం కలిగిన వాడంట. పని మనుషుల ద్వారా, కాంపౌండర్ సిస్టర్స్ ద్వారా, అతని సీనియర్ పేషెంట్స్ ద్వారా కొన్ని విషయాలు తెలుసుకున్నాము. అక్కడ మన డాక్టర్ ఒకడున్నాడు అని చెప్పాను కదా, అతను గ్యాదర్ చేశాడు ఇవన్నీ. ముఖ్యంగా తన మాటే చెల్లాలి, తను పై ఎత్తులో ఉండాలి అన్న అహంకారం ఎక్కువంట అంటున్న మధు మాటకు నవ్వి, అసలు పని తెలిసిన వాడు కామ్గా ఉంటాడు, పని చేత కాని వాడే ఇలాంటి బుద్ధులతో ఉంటాడని నవ్వాడు గౌతమ్ నంద. ఆ మాట నిజమే, ఒకవేళ తన తప్పైనా కూడా తన తప్పుని ఒప్పుకోడంటన్నా. అతని సంగతి సరిగ్గా తెలియని వాళ్ళు ఎదురుగాన్ని మాట్లాడితే వాళ్ళ డాక్టర్ సర్టిఫికేట్లతో సహా బ్యాన్ చేపిస్తాడంట. తన రాజకీయ తెలివితో కొందరు అమాయకులను ఆడుకున్నారు అని చెప్పుకుంటున్నారు. అందుకే ప్రస్తుతానికి ఎవరు అతనికి ఎదురు వెళ్లకుండా తానా అంటే తందానా అంటూ ఉంటారంట. అయితే మరొక ముఖ్యమైన విషయం, పదేళ్ల నుండి రీటా అనే సిస్టర్తో అతనికి ఫిజికల్గా సంబంధం ఉందంట. కానీ ఆమె పెళ్లి చేసుకుని ప్రస్తుతానికి విడిగా ఉంటుందని తెలిసింది. ఒక రకంగా చెప్పాలంటే ఎవరిని అతను నమ్మడంట. మంచి పేరు మెచ్చుకో మచ్చుకైనా లేదు. వైద్యం కూడా పెద్ద పెద్ద వైద్యులతో మాటలతో తన హాస్పిటల్లో మొండి వైద్యాలకు చికిత్సలు చేయిస్తాడంట. బీపీ ఉందంట, కానీ డ్రింక్ చేయడం, సిగరెట్ తాగడం లాంటి హ్యాబిట్స్ కూడా లేవని చెప్పుకుంటున్నారంట అని మధు చెప్తుంటే, ఇతరులను మానసికంగా తినేస్తున్నాడు కదా, ఇంకేం బ్యాడ్ హ్యాబిట్ కావాలి మధు అంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఓకే మధు, ఇన్ఫర్మేషన్ కరెక్ట్గానే వచ్చిందంటూ నవ్వాడు గౌతమ్ నంద. దినేష్ భూపతి కూతుర్లు ఇద్దరూ కూడా మంచివాళ్ళే, తండ్రి మీద ఇష్టం లేదు ఇద్దరికి అంటూ కొన్ని సంగతులు చెప్పాడు మధు.
సార్ అంటూ ఆగిపోయాడు మధు. ఏంటి మధు అన్నాడు గౌతమ్ నంద. సార్, ఐదు లక్షల క్యాష్ని నా బ్యాంక్ ఖాతాలోకి పంపించారు మీరు పొరపాటున అంటూ ఆశ్చర్యంగా అడిగాడు మధు. చక్కగా కట్నం ఇచ్చి చెల్లాయికి పెళ్లి చేసాయి మధు. ఆడపిల్లలకి అంత త్వరగా కుదరదు మంచి సంబంధాలు. ఇద్దరు బాగున్నారు ఈడు జోడు. వెంటనే పెళ్లి చేసేయండి అంటూ ఫోన్ పెట్టేశాడు గౌతమ్ నంద. మీరు మా పాలిట దేవుడని అంటూ మెసేజ్ పెట్టాడు మధు. నేను ఇండియా వెళ్ళిపోవాలి అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది మాన్విత. మాన్వి అంటూ పిలిచాడు గౌతమ్ నంద. వెంటనే లేచి కూర్చుని ఏడుస్తూ ఉంది మాన్విత. ఏంటి ఏదో అంటున్నావు అన్నాడు గౌతమ్ నంద. ఏంటో నాకు తెలియదు. ఇప్పటిదాకా నేను ఎక్కడున్నాను? నీకు దగ్గరగా లేను. నాకేదో జరిగింది. పడుకోపెట్టి ఒక వ్యాన్లో నన్ను ఎక్కడికో తీసుకువెళ్ళారు. అక్కడ ఏం జరిగిందో నాకు గుర్తు రావడం లేదంటూ తెగేడ్చింది మాన్విత. ఆలోచించవద్దు మాన్విత. ఎందుకు నాకు కూడా ఇప్పుడు అలాగే ఒక కల వచ్చింది. అది కలంటారా అంటూ ఆశ్చర్యంగా చూసింది మాన్విత. అవును, అలా వస్తూ ఉంటాయి. అసలు వాటికి భయపడాల్సిన అవసరమే లేదు అంటూ నవ్వుతూ మాన్విని దగ్గరికి తీసుకున్నాడు గౌతమ్ నంద. నువ్వు ఉండగా నన్ను ఎవరిని తీసుకెళ్లరు, ఎవరు తీసుకెళ్లరు అలా అన్నది మాన్విత. ఫోన్ ఆన్ చేసి బొమ్మల నాటిక పెట్టాడు గౌతమ్ నంద. చూడి పులి బొమ్మ పిల్లి బొమ్మ అన్నీ కదులుతున్నాయి కదా, ఎందుకని మన దగ్గరికి రావడం లేదు అన్నాడు గౌతమ్. అది ఫోన్లోనే ఉంటాయి అన్నది ఇంకా మాన్విత నవ్వుతూ. అలాగే బయటకు రాని కలలు వస్తూ ఉంటాయి ఆ విధంగానే. అవి మనకు అలా కనిపిస్తాయి అంతే, అవి జరగవు అంటూ చెప్పాడు గౌతమ్. లేదు, నన్ను ఒక వ్యాన్లో నలుగురు తీసుకెళ్లారు. అక్కడ ఎవరో నా ముఖంలో ముఖం పెట్టి భయంకరంగా చూశారు. ఆ తర్వాత అబ్బా అంటున్న మాన్విత పొట్టను పట్టుకుంటూ, ఈ బాబు అంత మంచివాడు కాదు, లోపల తంతూ ఉన్నాడు. నేను ఏదైనా భయపడుతుంటే వీడిని అంత తంతున్నాడంటూ వేలగా చెప్పింది మాన్విత. బాబు మంచివాడే మాన్విత, తల్లికి భయం వేస్తే వాడికి భయం వేస్తుంది. అందుకనే నువ్వు బాధపడుతుంటే వాడు కదులుతున్నాడు. నీ మీద అంత ప్రేమ వాడికి అంటూ నవ్వాడు గౌతమ్. నాకు బాబు ఉంటాడా పాప ఉందా లోపల అంటూ అమాయకంగా అడిగింది మాన్విత. లేదు, బాబు ఉన్నాడని చెప్పాడు గౌతమ్ నంద. మరెప్పుడు బయటకు వస్తారు అన్నది మాన్విత. వాడు బయటకు వచ్చేటప్పుడు నీకు కొద్దిగా నొప్పిగా ఉంటుంది. నువ్వు అరుస్తే గోల పెడితే వాడు బయటకు రాలేక నొప్పులన్నీ వాడికి వస్తాయి పాపం అన్నాడు గౌతమ్ నంద. అలా జరగడానికి వీల్లేదు, నేను భరిస్తాను నొప్పిని. అంత చిన్న బాబుకి నొప్పి అయితే భరించలేడు కదా, నేనే భరిస్తానని చెప్పు వాడికి అన్నది మాన్విత. అరే బాబు, నీకోసం మీ అమ్మకి నొప్పి వచ్చినా భరిస్తుందంట, నువ్వు భయపడకు, నువ్వు చాలా జాగ్రత్తగా బయటకు వచ్చేయచ్చు, ఎందుకంటే మీ అమ్మ అంత మంచిది మీ మమ్మీ అంటూ మాన్విత పొట్ట మీద తడుముతూ తన పెదాలు మాన్విత పొట్టపై అద్దుతూ మాటలు చెబుతూ ఉన్నాడు గౌతమ్ నంద.
అదేంటి ఇప్పుడు నాకు కదిలినట్టు లేదుగా అన్నది మాన్విత. అవును, నువ్వు నొప్పిని భరిస్తానన్నావు కదా, అందుకని ఇప్పుడు సర్దుకొని పడుకున్నాడు. నువ్వు నొప్పి అని బాధపడుతూ గోల చేస్తుంటే బాబుకి నిద్ర పట్టదు, అప్పుడే గోల చేస్తాడు వాడు కూడా అని చెప్పాడు గౌతమ్ నంద. ఇదిగో మళ్ళీ ఇప్పుడు కదులుతున్నాడు ఎందుకు అన్నది మాన్విత. నువ్వు చాలా టైం అయింది కదా, ఏమైనా తిను, అందుకే ఆకలి వేసినట్టు ఉంది పాపం అన్నాడు గౌతమ్. అయ్యో అలా జరగడానికి వీల్లేదు, ఏదైనా ఇవ్వండి తినేస్తానని చెప్పింది మాన్విత. ఆ టైంలో ఆమెకు చక్కెరకేళి యాపిల్ పండు తినిపించాడు గౌతమ్ నంద. నిద్ర వచ్చేస్తున్నది అంటూ గౌతమ్ నంద ఒడిలో పడుకుని పోయింది మాన్విత. మాన్విత తల నిమురుతూ ఉన్నాడు గౌతమ్. నలుగురు మనుషులు వ్యాన్లో తీసుకెళ్లారంటుంది మాన్విత. అప్పుడప్పుడు చూసిన విషయాలు కానీ మనసుకి బాధ పెట్టినవి కానీ సంతోష పెట్టినా కానీ ఏ కారణము లేని విషయాలు కానీ కలగా వస్తూ ఉంటాయి మనిషికి. కానీ ఆ నలుగురు తీసుకువెళ్ళడం అని చెప్పినప్పుడు ఆమె మనసులో ఏదో బాధ కనిపిస్తుంది. పైగా నిద్రలో కలవరిస్తూ ఉన్నప్పుడు కూడా ఆవేదనగా కనిపించింది మాన్విత. పాత విషయాలు గుర్తుకు వస్తున్నాయంటే కొత్త విషయాలను అర్థం చేసుకుంటుంది. అంటే రాను రాను మాన్వితలో మంచి మార్పు వస్తుంది. కాకుంటే అందుకోసం చాలా కృషి చెయ్యాలి. ప్రతిరోజు కాన్పు జరిగే విషయాన్ని నొప్పి వస్తుందన్నట్లు ఏదో రకంగా చెబుతూ ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు గౌతమ్ నంద. ఏదో ఇంజెక్షన్ చేశారు, నన్నేదో చేయబోతున్నారు, వద్దు నాకేమీ చెయ్యవద్దంటూ ఏడుస్తూ ఉంది మాన్విత. మాన్విత అనబోయి ఆమె కలవరించే విషయాలను విందామని కాసేపు అలా ఊరుకున్నాడు గౌతమ్ నంద. ఎగశ్వాస తీసుకున్నట్లు ఇబ్బంది పడుతూ ఉంది మాన్విత. వెంటనే ఆమెకు బీపీ చెక్ చేసి చెకప్ చేశాడు గౌతమ్ నంద. బీపీ కాస్త ఎక్కువగానే ఉంది. హార్ట్ బీట్ చూశాడు. సహజంగా గర్భిణీ స్త్రీలకు హార్ట్ బీట్ ఎక్కువగా పెరగకూడదు. చూస్తే ఎక్కువగానే ఉంది. ఏం చెయ్యవద్దు, నన్ను గౌతమ్ దగ్గరకు పంపండి అన్న మాటలు కలవరిస్తూ ఉంది మాన్విత. అంటే గతకాల జ్ఞాపకాలలో గౌతమ్ బయటకు వచ్చాడు. మాన్విత అంటూ ఆమెను కౌగిలించుకున్నాడు గౌతమ్ నంద. ఏమీ తెలియని పరిస్థితుల్లో గౌతమ్ నంద మాన్వితను ముద్దులతో ముంచెత్తాడు. గౌతమ్ నందాన్ని గట్టిగా కౌగిలించుకుంది మాన్విత. కాసేపటికి గౌతమ్ మామూలు స్థితికి వచ్చాడు. ఏం చేస్తున్నాను నేను? ఉన్నట్టుండి మాన్విత నా పేరు కలవరించేసరికి నన్ను నేను మర్చిపోయి మాన్విత పరిస్థితి గమనించకుండా ఆవేశంతో ముద్దులు పెట్టుకున్నాను. మాన్విత అంటూ పిలిచాడు గౌతమ్ నంద. ఆమె పలకలేదు. టెన్షన్ పడిపోయాడు గౌతమ్ నంద. వెంటనే బీపీ చెక్ చేశాడు. నార్మల్ వచ్చింది. హార్ట్ బీట్ నార్మల్ వచ్చింది. ఓకే, నిద్రలోకి జారుకుంటుందని ఆమెను అలాగే చూస్తూ ఉన్నాడు గౌతమ్ నంద.
చాలా వీక్గా అనిపించింది గౌతమ్కు. ఈ మధ్య గౌతమ్ తీసుకునే ఆహారం ఏమీ తీసుకోవట్లేదు పెద్దగా. పైగా నిద్రకు దూరం అయిపోయాడు. గౌతమ్ దినచర్య చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతేకాక గౌతమ్ నంద ఈ మధ్యనే ఎక్సర్సైజ్ల పట్ల కూడా దృష్టి పెట్టలేదు. పొద్దు పొద్దున్నే ఎక్సర్సైజ్ చేయడం, పెద్ద గ్లాస్ పాలు తాగడం, పండ్లు తినడం, అన్ని రకాల ఫ్రూట్స్తో ఉదయం టిఫిన్ తినడం ఆయనకు అలవాటు. ఇంకా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి గౌతమ్ అలవాట్లన్నీ. కానీ ఈ మధ్యన టోటల్గా అతని అలవాట్లు మారిపోయాయి. అందుకే వీక్గా అనిపించింది. తలకు స్కానింగ్ సంబంధించిన మిషన్ ఒకటి ఆన్ చేశాడు గౌతమ్ నంద. పర్వాలేదు, తలలో కూడా ఆమెకు అన్నీ నార్మల్ స్టేజ్లోనే ఉన్నాయి. రెండు నెలల్లో ఆమె మామూలు స్టేజ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈలోపు మాన్వితకు కూడా కాన్పు అయిపోతుంది. ఆ విషయమే భయంగా ఉంది గౌతమ్ నందాకు. మాన్విత మైండ్ సెట్ ఇరిటేట్ అయితే ఆ టైంలో వచ్చే బాడీలో ఫ్రస్ట్రేషన్కు వాడే మెడిసిన్స్కు ఆమె మైండ్కి సెట్ కాకపోతే ఆమె పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అంటే ఆమెను ఇప్పటి నుండి మరి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. తనకు గుర్తుకు వచ్చిన ఏ విషయాన్ని పదే పదే అడగడం తప్పు. మాన్విత కేసు ట్రీట్మెంట్ చేసిన దగ్గర నుండి ఆమె శరీరంలో కలిగే మార్పులకు సంబంధించిన ప్రతి విషయాన్ని రీడింగ్ రాయడం మొదలుపెట్టాడు గౌతమ్ నంద. ప్రముఖ వైద్యులు కేవలం గర్భిణీ స్త్రీల మానసిక స్థితిని గురించి పూర్తిగా చెప్పగలరు మేధావులు. ఇంటర్నేషనల్గా నెంబర్ వన్ పర్సన్ అయిన జాషువా గారికి మెసేజ్ పెట్టాడు మాన్వితకు సంబంధించిన అన్ని విషయాలు. దేవుడి దయ వల్ల ఆయన తన మెసేజ్కి రిప్లై ఇస్తే బాగుండు అనుకున్నాడు గౌతమ్ నంద. గౌతమ్ నంద అప్పుడప్పుడు ఆయనతో మెసేజ్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఆయన బిజీలో వర్క్లో ఉంటే మాత్రం మెసేజ్లు చూడరు. అందుకని ఐఎంపి అన్న స్టాంప్ కూడా వేశాడు మెసేజ్కి గౌతమ్ నంద. అదృష్టం ఏమిటంటే బేబీ పెరుగుదలలో కానీ యాక్టివిటీస్లో కానీ ఏ మార్పు లేదు. అంత అంత సక్రమంగా ఉంది. అది చాలా సంతోషించదగ్గ విషయం. ప్రతి నిమిషం ఆమెకి ఏమేం కావాలో అన్నీ దగ్గరుండి చూసుకున్న గౌతమ్ గొప్పదనం నిజం చెప్పాలంటే మాన్విత చేతిని తన చేతిలోకి తీసుకుని అలాగే రిలాక్స్డ్గా పడుకున్నాడు గౌతమ్ నంద. రాత్రంతా కలవరిస్తూనే ఉంది మాన్విత. మైండ్లో గత జ్ఞాపకాలు గుర్తుకు వచ్చినప్పుడు తట్టుకోలేని ఎమోషన్స్ వస్తూ ఉంటాయి పేషెంట్లో. దగ్గరే కూర్చుని ఎప్పటికప్పుడు బీపీ చెక్ చేసుకుంటూ, పల్స్ రేట్ చూసుకుంటూ, ఆమె తల నిమురుతూ దగ్గరకు తీసుకుంటూ ఎన్నో తంటాలు పడుతూ ఉన్నాడు గౌతమ్ నంద. అప్పుడే కాస్త నిద్రపోయింది. ఉదయం నాలుగు గంటలు అవుతుంది. గౌతమ్ నంద ఫ్రిడ్జ్లో ఉన్న పాలల్లో చక్కెర కేలి వేసుకుని మిక్సీ వేసి తాగాడు. అప్పుడు కాస్త నీరసం తగ్గింది గౌతమ్ నందాకు. నిజానికి రాత్రి కలలో గౌతమ్ అని పిలవగానే పాత జ్ఞాపకాలలో తన్నే ఉన్నానన్న ఆనందంతో ఆమెలో ఐక్యమైపోవాలి అనుకున్నాడు కాసేపు.
కానీ ఆమె పరిస్థితిని గమనించుకుని తనను తాను నిగ్రహించుకుంటూ రాత్రంతా కాపలా కాయడం, శ్రమతో ఎప్పటికప్పుడు ఆమెకు టెస్టులు చేయడం గౌతమ్కు చాలా రెస్ట్లెస్గా అనిపించింది. రూమ్లో బీటర్ శబ్దానికి మహేష్ వర్మ గారు డోర్ నాక్ చేసి లోపలికి వచ్చారు. గౌతమ్ నందాన్ని చూసి అసలు నిద్రపోతున్నట్లు లేవు ఈ మధ్యన, కాసేపు నేను ఉంటాను, నువ్వు పడుకో గౌతమ్ అని చెప్పారు. గౌతమ్ స్లీపింగ్ విల్లేసుకుని పడుకున్నాడు వేరే రూమ్లోకి వెళ్ళి. అలా నిద్ర పట్టేసింది గౌతమ్ నందాకు. నన్ను ఏం చెయ్యొద్దు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను గౌతమ్ అంటూ పెద్దగా అరుస్తూ ఉంది మాన్విత. మహేష్ వర్మ గారు వెంటనే ఆమె చేయి పట్టుకున్నారు. గజగజా వణికిపోతూ ఉంది మాన్విత. నేనేం చేశాను, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు, ప్లీజ్ వదలండి, నాకేం తెలియడం లేదు, నాకేదో ఇంజెక్ట్ చేస్తున్నారు డాడీ అంటూ అరిచింది మాన్విత. కూతుర్ని అలా చూస్తూ ఉంటే మహేష్ వర్మకు టెన్షన్ వచ్చేసింది. ఇంత గొప్ప డాక్టర్ అయినా కూడా తన బిడ్డకు మాత్రం తను వైద్యం చేయలేడు. వైద్య వృత్తిని ప్రేమతో చేసేవారికి మాత్రం అది చాలా కష్టం. ఆమె ఆమెకు బీపీ చెక్ చేస్తూ ఉంటే ఆమె విసరు కొట్టింది. చాలా బలంగా నెట్టి పారేస్తుంది. ప్రతిరోజు గౌతమ్ నంద ఎలా పట్టుకున్నాడో అని అనుకున్నాడు ఒక క్షణం మహేష్ వర్మ గారు. మాన్విత తలపై చేతులు పెట్టి ప్లీజ్ కంట్రోల్ కంట్రోల్ మాన్వి అంటూ ఉన్నారు మహేష్ వర్మ గారు. తన చేతులతో మహేష్ వర్మ గారి ముఖాన్ని గోళ్ళతో రక్కేసింది మాన్విత. ఏం చేశాను నేను మిమ్మల్ని, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు, నేను వెళ్ళిపోతాను ఇండియా, నా గౌతమ్ దగ్గరికి వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి అంటూ అరుస్తూ ఉంది మాన్విత. వేరే రూమ్లోకి వెళ్ళి నిద్రపోతూ ఉన్నాడు గౌతమ్ నంద. పిల్లల వల్ల మెలకు వచ్చిన శ్రీనాథ్ వర్మ పరుగును వచ్చాడు. ఏమైంది డాడీ అని పెద్ద పెద్దగా అరుస్తూ తన జుట్టు లాగేసుకుంటుంది మాన్వి. నా కాలు పట్టుకోకండి దయచేసి, ఎందుకు నా బట్టలు లాక్కండి, ప్లీజ్ నన్ను వదలండి అంటూ పెద్దగా అరుస్తుంటే బాధతో ఏడ్చేశారు శ్రీనాథ్ మహేష్ వర్మ గారు. ఇంకా తప్పక వేరే ఇంజెక్షన్ తీసి ఇచ్చారు మహేశ్వర గారు. విపరీతమైన ఎగశ్వాస పీలుస్తూ ఒక రకమైన అరుపులు అరుస్తూ నిద్రలోకి జారిపోయింది మాన్విత. శ్రీనాథ్ వర్మకు కళ్ళు ఎరుపెక్కిపోయాయి. డాడీ ఏం జరిగింది అసలు మాన్వికి అంటే ఎవరైనా ఏమైనా అని అడగలేక ఆపేశాడు శ్రీనాథ్ వర్మ తల పట్టుకుని. మహేష్ వర్మ గారు కళ్ళు తుడుచుకుంటూ, నేను ఎంతో మందికి వైద్యపరంగా సేవలు చేశాను, ఎంతోమందిని చక్కగా తీర్చిదిద్దా. ఈరోజు నా కరి నా కూతురు పరిస్థితి చూసి మాత్రం తట్టుకోలేకపోతున్నాను రా శ్రీనాథ్ అంటూ తల మీద చేతులు వేసుకుని ఎప్పుడూ లేనట్టుగా విపరీతంగా బాధపడిపోతూ ఉన్నారు మహేష్ వర్మ గారు. గౌతమ్ ఏ డాడీ అన్నారు శ్రీనాథ్ వర్మ తండ్రి కళ్ళు చూస్తూ. ఆ రూమ్లో నేనే పడుకోమన్నాను శ్రీనాథ్. పాపం గౌతమ్కి కంటి నిండా నిద్రపోయి ఎంతకాలం అయ్యిందో. అతని ఓర్పుకి జోహార్లు. నిజానికి అతడికి ఏం పని, చిటికేస్తే ఆనందకరమైన జీవితం మొత్తం అతని కళ్ళ ముందు ఉంటుంది. కానీ నా బిడ్డ మీద ప్రేమతో అతను చూపిస్తున్న ఆదరణకు మనం ఎలా రుణం తీర్చుకోగలం? ముఖ్యంగా మాన్విత కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో తెలియదు. ఒక్కసారి ఆలోచిస్తుంటే నాకు చాలా బాధగా ఉంటుందిరా అంటూ బాధపడ్డారు మహేష్ వర్మ గారు. తండ్రి ముఖం వైపు చూసి గోళ్ళతో రక్కేసినట్లుంది మాన్విత అని బాధపడుతూ, నాన్న మాన్విత మామూలు మనిషి అవ్వలేదా అంటూ అడిగాడు శ్రీనాథ్ బాధపడిపోతూ. బయట నుండి అన్ని మాటలు వింటున్న శాలిని కళ్ళు తుడుచుకుంటూ ఉంది. గౌతమ్ ఎప్పటి నుంచో మాన్వితను ప్రేమించాడు డాడీ, కానీ అతను చెప్పలేదు. అలాగే మాన్విత కూడా ఎప్పటి నుండో గౌతమ్ను ప్రేమించింది. మన మనసులకు కూడా గౌతమ్ నందే ఇంటికి అల్లుడు అవ్వాలని ఆశ కూడా ఉంది. కానీ అందరం ఒకరికొకరు చెప్పుకుంటూ చెప్పుకోకుండా మూగవాళ్ళలా మూగ మనసులతో ఈరోజు ఈ బాధలు తెచ్చుకున్నాము. మాన్విత మగతలోనే పొట్ట పట్టుకుని అబ్బా అబ్బా అంటుంది. అసలు ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పట్టినట్టు అనిపించింది కాసేపు ఆ రూమ్లో మాన్వితను చూస్తుంటే తండ్రి కొడుకులకు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అలాగే మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న శ్రీ కోమనాపల్లి గణపతిరావు గారివి కూడా చదివి పాజిటివ్ థాట్స్ మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే మీనా గారు కూడా ఎన్నో మంచి మాటలు తెలియ చెప్తున్నారు. అవి కూడా చదివి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఉంటాను.